నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Rajahmundry, Thadithota. మన షాపులో వచ్చేసి ఏమంటే eighty seven ninety four Mahatma Gandhi మార్కెట్లో Thadithota లో తూర్పు రోడ్లో లోపలికి వస్తుంది. మన షాపులు రెండు కనిపిస్తాయండి రెండు లైన్లో. మనం వీడియోలు సిల్క్ ఐటెంలోని ఫ్యాన్సీలోని మంచి మంచి కలెక్షన్లు ఎప్పటికప్పుడు చూపిస్తున్నామండి, కాటన్లో కూడా. అలాగే వీడియోలోని ఓన్లీ సిల్క్ ఐటెం కావాలని ఈ టూ డేస్ త్రీ డేస్లో చాలామంది నాకు ఫోన్ చేసి అడిగారండి. వాళ్ళ కోసమని ప్రత్యేకించి ఆఫర్ ప్రైస్లో మనకి రీకో జెరీలో మంచి ఆఫర్ ప్రైస్లో మంచి ఐటమ్ అండి, కొత్త ఐటమ్, న్యూ కలెక్షన్ నేను చూపిస్తున్నాను ఈ వీడియోలో. చాలా బాగుంటుంది, మిస్ అవ్వకండి. ఎందుకంటే ఈ ఐటమ్ రేటు కూడా చాలా రీజనబుల్ రేట్లో ఉంది. మంచి కొత్త ఐటమ్, ఆఫర్ ప్రైస్లో వచ్చిన ఐటమ్ అనమాట. అండి వీడియోలోకి వెళ్దాం చూడండి. మన శారీస్ లేటెస్ట్ కలెక్షన్ చెప్పాను కదండి, ఇది చాలా బాగుంటుంది. మనకి లైట్లో లైట్గా జెరీ వీవింగ్తో వస్తుందండి. ఇది ఎలాగ వస్తుందండి, ఇది ఇలా జెరీ వీవింగ్ వస్తుంది చీర అంతా మనకి మొత్తం చాలా బాగుంటుంది. ప్యాటర్న్ కొత్తగా వచ్చిన మోడల్ అండి, ఇది లేటెస్ట్ కలెక్షన్. వీటిల్లో మనకి ఇలా ఎయిట్ కలర్స్ వస్తాయండి. మీరు సేల్ చేసుకునే వాళ్ళు ఎయిట్ కావాలంటే ఎయిట్ తీసుకోవచ్చు, లేదంటే ఫోర్ తీసుకోవచ్చు. ఇదంతా జార్జెట్ క్వాలిటీలో వచ్చిన ఐటమ్ అండి. ఇదిగోండి మనకి పళ్ళు ఎలాగొచ్చింది, పెద్ద పళ్ళు వస్తుంది. శారీ అంతా ఎలాగ వస్తుంది. మనకి బ్లౌజ్ ఎలాగొచ్చిందో కూడా చూపిస్తాను. బ్లౌజ్ ఎలాగొచ్చింది ఏమంటే బ్లౌజ్ ఇది ఇదంతా జెరీ వీవింగ్ అండి. ఇది పోయేది కాదు, జార్జెట్ క్వాలిటీలో స్మూత్. అంటే ఇంత క్రితం మనం అమ్మాం కానీ అది క్వాలిటీలో అంతా వేరు, ఈ క్వాలిటీ అంత ప్రీమియం క్వాలిటీలో వచ్చింది. చాలా బాగుంటుంది, స్మూత్ క్వాలిటీ. ప్రీమియం క్వాలిటీలో వచ్చిన ఐటమ్ కనుక మీకు చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతుంది. స్మూత్గా ఉంది మెటీరియల్ కూడా. నేను ఓపెన్ చేస్తుంటేనే ఓపెన్ చేయడం కష్టంగా ఉంది, అంత స్మూత్గా ఉంది క్లాత్, చాలా బాగుంది. ఇందులో ఎయిట్ కలర్స్ కూడా మనకి ఫుల్ డార్క్ కలర్స్ వచ్చాయి. తర్వాత అండి ఇందులో ఇదో డిజైన్ వచ్చిందండి. ప్రతి డిజైన్ కూడా చాలా బాగుందండి. ఇందులో కూడా కలర్స్ మనకి ఇలాగే ఎయిట్ కలర్స్ వచ్చాయి. మీకు ఎయిట్ కావాలితే ఎయిట్ తీసుకోవచ్చు, ఫోర్ కావాలితే ఫోర్ తీసుకోవచ్చు. ఎందుకంటే రీసేలర్లకి మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. ఫోర్ ఫోర్ చొప్పున కాదండి, ఎయిటే కావాలంటే ఎయిట్ ఇస్తానండి. ఇలా ఇలా కలర్స్ ఇలా ఎయిట్ వస్తాయండి. తర్వాత ఇందులో ఒక ఇంకొక డిజైన్ కూడా ఉంది, ఇదిగోండి. ఇందులో ఇదో డిజైన్ అండి. ఇది డీకో జెరీలో ఇలా కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. బుకింగ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనీసం థర్టీ శారీస్ బుక్ చేసుకోవాలండి. ఈ వీడియోలో చూపించిన ఏమైనా సరే థర్టీ శారీస్ అయితే ట్రాన్స్పోర్ట్ బుకింగ్ ఉంటుందండి. ఈ డిజైన్లో కూడా ఇలా ఎయిట్ కలర్స్ వచ్చాయండి, చాలా బాగున్నాయి. ప్రతి దానికి నేను చూపించిన విధంగానే పౌచింగ్ బ్లౌజ్ పీస్ అలాగ వస్తుందండి. తర్వాత ఇది ఒక డిజైన్ అండి, ఇలా చూడండి, ఇది ఒక డిజైన్. ఇలా అంతా సిబోరి టైప్ డిజైన్స్ ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుందండి. అన్ని కూడా డిజైన్స్ అన్ని కూడా చాలా ఫాస్ట్గా సేల్ అయ్యే డిజైన్. మనకి రేట్ వచ్చేసి చాలా రీజనబుల్ రేట్ అండి. రెండు వందల మనకి రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుందండి. రీజనబుల్ రేటు, మంచి క్వాలిటీతో వచ్చిన ఐటమ్. ఇదిగోండి ఇంకా డిజైన్స్, ఇదిగో ఇలా కలర్స్ అన్నీ ఇలాగ వస్తాయండి. చూసారు కదా, వాటర్ కలర్స్ వచ్చి అన్నీ కూడా చాలా బాగున్నాయి. మంచి కలెక్షన్ వచ్చిందండి ఇందులో. తర్వాత ఇదిగోండి, ఇది ఒకటి డిజైన్. ఇలా బండిల్ బండిల్స్ తెప్పించానండి నేను. రేట్ చాలా వీలుగా వచ్చింది. మంచి ఐటమ్ ఆఫర్ ప్రైస్లో వచ్చింది మనకి. ఇది రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుందండి. ఇలా చీర జాకెట్ మంచి జార్జెట్ క్వాలిటీలో కలర్స్ అన్ని ఇలాగ వస్తాయండి. అంటే తర్వాత ఇది మనకి వచ్చేది క్రిస్మస్ కనుక అలా కూడా వైట్ కూడా వచ్చిందండి ఇందులో. ఇదిగోండి, ఫుల్ డార్క్ కలర్ బాటిల్తో కాంట్రాస్ట్ బాటిల్తో వచ్చింది. మొత్తం అంతా ఇలాగ వచ్చింది. ఇదిగోండి ఇలా. తర్వాత ఇది ఒక డిజైన్ అండి. ఇది ఇది కూడా చాలా బాగుంది డిజైన్. ఇలా ఇదిగోండి, ఇలా బార్డర్ అంతా ఇలాగ వచ్చింది. ఇలా కలర్స్ డిజైన్స్ కూడా ఇది కూడా చాలా క్లాస్గా ఉందండి. కలర్ చార్ట్ కూడా మనకి ఇక్కడ ఇలా డార్క్ పెట్టు వచ్చిందండి. తర్వాత ఇది డిశ్చార్జ్ మ్యాచింగ్తో వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. ఇలా ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ బార్డర్లు వస్తాయి. ఇలా ఇవన్నీ కూడా చాలా బాగుందండి కలెక్షన్. తర్వాత ఇదిగోండి, ఇది ఒక ఫ్లోరల్ డిజైన్. మొత్తం అంతా సారీ అంతా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఇది కూడా నెంబర్ వన్ డిజైన్. తర్వాత పోచంపల్లి డిజైన్ వచ్చిందండి. ఇది కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇదిగోండి ఇలా ప్రతి చీర ప్రతి డిజైన్ కూడా చాలా హైలైట్గా ఉందండి. ఇదిగో ఇదో డిజైన్ అండి, ఇదో డిజైన్. తర్వాత ఇది ఒక మంచి ఐటమ్ అండి. ఇది మనకి బాక్స్లో వచ్చే ఐటమ్, చాలా స్మూత్ క్వాలిటీతో వచ్చిందండి. ఇది చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి చీర జాకెట్ వస్తుంది. ఇందులో ఫోర్ కలర్స్ మ్యాచింగ్ వస్తాయి. ఈ ఫోర్ కలర్స్ కూడా మనకి చాలా సూపర్గా ఉంటాయండి. ఇలా ఈ నాలుగు ఇలా తీసుకోవాలండి. ఫోర్ ఫోర్ కలర్స్ కూడా తీసుకోవాలి. ఇది ఇదిగోండి క్వాలిటీ చాలా సూపర్ క్వాలిటీ వచ్చిందండి. ఇది ఇలా చాలా స్మూత్గా ఉంటుందండి. ఇది బాక్స్లో వచ్చే ఐటమ్ అండి. ఇది మనకి పోర్చింగ్ ఎలాగొచ్చిందండి. ఇది పౌట్ ఎలాగొచ్చి బ్లౌజ్ ఎలాగొచ్చింది, డిజైన్ బ్లౌజ్ ఇచ్చారు. పౌచింగ్ అంతా అంతా ఇలాగొచ్చింది. ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుందండి. ఇది ఇది రెండు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుందండి. ఇది క్వాలిటీ అయితే అంటే చాలా మంచి క్వాలిటీ అండి. మంచి క్వాలిటీ కావాలనుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడే ఐటమ్ అండి ఇది. వీటిల్లోనే మనకి ఇంకొక డిజైన్లో ఇందులో డిజైన్లు వచ్చండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. చాలా స్మూత్ ప్యాటర్న్లో ఇది బాక్స్లో నాలుగు వందల యాభై రూపాయలు సారీ అండి. ఇది మనకు వచ్చేసి రెండు వందల తొంభై ఐదు రూపాయలకే మనకి ఇలాగ విడిగా లూజ్ వస్తుందండి. క్వాలిటీ మంచి క్వాలిటీ కావాలనుకునే వాళ్ళకి బాగా యూజ్ అయ్యే ఐటమ్ అండి. ఇలా ఫోర్ కలర్స్ తీసుకోవాలండి. ఇవి చాలా బాగున్నాయి. తర్వాత ఇందులో ఇది ఒక డిజైన్ అండి. ప్రతి దాంట్లో కూడా ఫోరే తీసుకోవాలండి.
క్వాలిటీ అయితే చాలా బాగుందండి, మంచి క్వాలిటీతో వచ్చిన ఐటమ్. ఇదిగోండి, ఇదో డిజైన్ చాలా పూర్ టూ నైంటీ ఫైవ్ పడుతుందండి చీరా జాకెట్. కలర్ చార్ట్ కూడా చాలా బాగుందండి. సేల్ చేసుకొని తీసుకెళ్తే అండి చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయే రకం అండి. కలర్స్ అన్నీ బాగున్నాయి, చాలా మంచి కలెక్షన్ వచ్చిందండి. ఇదిగోండి ఇలా డిజైన్స్, ఇలా డిజైన్స్ చూసుకోండి, చాలా బాగుందండి. కలర్ చార్ట్ కానీ డిజైన్స్ కానీ అన్నీ కూడా కొత్త డిజైన్స్ వచ్చినాయండి. ఫ్లోరల్ డిజైన్స్ అన్నీ కూడా చాలా సూపర్గా ఉంది కలెక్షన్. అన్నీ కూడా ఫోర్ కలర్స్ వచ్చినాయి. ఫోర్ కలర్స్ తీసుకోవాలండి. బుకింగ్ అనుకోండి థర్టీ సారీస్ బుక్ చేసుకోవాలండి. ట్రాన్స్పోర్ట్కి ఎవరైనా కావాలంటే థర్టీ సారీస్ ఇవ్వండి. కలర్స్ కూడా ఎంత బాగున్నాయి చూసారా, చాలా సూపర్ కలెక్షన్ అండి ఇది. ఇదిగోండి, ఇది ఒకటి అండి. ఇలా డిజైన్లు అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇలా ఇదిగోండి, చాలా సూపర్ కలెక్షన్ అండి. తర్వాత ఇందులో మరి యొక్క డిజైన్స్ కూడా చూపిస్తాను, అది కూడా చూడండి. ఇదిగోండి, ఈ డిజైన్ కూడా చాలా బాగుంది, చాలా అదిరిపోయే డిజైన్స్ అండి కలెక్షన్. తర్వాత మరి యొక్క ఐటమ్ చూపిస్తాను చూడండి. తర్వాత అండి మనం కాటన్లో ఇది ఒక ఐటమ్ చూపిస్తున్నానండి, చాలా బాగుంది, అందుకని ఈ వీడియోలో పెడుతున్నాను నేను. నిధి కలెక్షన్లో మంచి ఐటమ్ అనమాట. డిజైన్లు అన్నీ కూడా చాలా బాగున్నాయి, అన్నీ కూడా ప్యారెట్తో వచ్చిన డిజైన్స్. ఇలా ఇది చీర జాకెట్ వస్తుందండి. ఇది మనకి పోయేది అది కాదు, చాలా బాగుంటుంది. క్లాత్ కూడా కలర్ కూడా ఫుల్ గ్యారంటీ. మనకి పౌచింగ్ ఎలాగ వస్తుంది అంటే బ్లౌజ్ వచ్చి ప్యారెట్లు వచ్చినాయండి. ఇలా బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఉందండి. కలర్స్ కానీ అంటే మన డిజైన్ కానీ చాలా బాగున్నాయి. ఇది ఇలా ఎయిట్ పీస్ వస్తుందండి. వీటిల్లో ఎయిట్ కలర్స్ వస్తాయి. డిజైన్లు మీకు మారుతాయి, కలంకారీ డిజైన్లోనే కొద్దిగా మనకి చేంజ్ అవుతూ ఉంటాయి డిజైన్స్. మీకు ఆ డిజైన్లు ఎలాగ వస్తాయి కూడా చూపిస్తాను. ఎయిట్ తీసుకోవాలండి రీసేలర్లకి. ఇదిగోండి, ఇది ఒకటి వచ్చింది చూడండి ఇలాగా. ఈ ఈ డిజైన్ ఒకటి అంటే దీని ప్యారెట్లు ఇలాగ వచ్చింది, ఈ టైప్లో వచ్చింది. తర్వాత ఇదిగోండి, ఇది ఒక డిజైన్ చాలా బాగుంది. తర్వాత ఇది ఒక డిజైన్ అండి. ఇలా ప్రతిదీ కూడా చాలా చక్కగా ఉంది. డిజైన్ కూడా క్యాట్లాగ్ కూడా చాలా చక్కగా ఉంది. తర్వాత ఇదిగోండి, ఇది ఒక డిజైన్ వచ్చింది. తర్వాత ఇది ఒక డిజైన్. అంటే మనకి డిజైన్కి రెండు పీసులు చొప్పున వచ్చినాయండి. ఈ రెండు కూడా చాలా బాగున్న మంచి డిజైన్ అండి. ఇలా ఇదిగోండి ఇంకొక డిజైన్ చెప్పాను కదా, ఈ టైప్ వచ్చింది. చాలా సూపర్గా ఉన్నాయండి. ఇలా ఎయిట్ పీస్ తీసుకోవాలండి. ఎయిట్ పీస్ తీసుకుంటే మీకు రేట్ చాలా రీజనబుల్ రేట్గా పడుతుందండి. ఇదిగోండి పౌచింగ్ ఇలా వచ్చింది. బ్లౌజులు కూడా మొత్తం ప్యారెట్ ఇచ్చారు. చాలా సూపర్ కలెక్షన్ అనేది. చీర జాకెట్ ఇదిగోండి ఇలా సారీ అంతా ఇలా ప్యారెట్ ఇచ్చి దానికి మ్యాచింగ్తో ఇచ్చారు. చాలా సూపర్ కలెక్షన్ అండి, మంచి కలెక్షన్ అండి. ఇలా ఎయిట్ పీసెస్ తీసుకోవాలండి. రేట్ మన దగ్గర చాలా రీజనబుల్ రేట్గా పడుతుందండి మన Sai Siva Lakshmi Vinayaka టెక్స్టైల్స్లో. మరి ఒక ఐటమ్ చూపిద్దాం.
తర్వాత ఇది ఒక ఐటమ్ అండి, ఇది చాంపియన్. మనకి ట్రెజల్స్తో వస్తుంది ఇది. మన ఇంత క్రితం కూడా మనం చాలా వరకు సేల్ చేసామండి. చాలా మంది కస్టమర్లు కోరిక మేరకు మళ్ళీ రీస్టాక్ చేయడం జరిగిందండి ఇది. ఇందులో వచ్చిన డిజైన్స్ ఎలా వచ్చాయి చూడండి. ఇదిగో ఇలా మనకి ఫైవ్ మ్యాచింగ్ వస్తాయండి ఇవి. చాంపియన్ చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతుందండి. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్లో ఇస్తామండి. వన్ ఎయిటీ ఫైవ్ ఇస్తాం చీర జాకెట్. ఇలా ఫైవ్ కలర్స్ ఫైవ్ మ్యాచింగ్ వస్తుంది. సూపర్ ఐటమ్ అండి ఇది. ఇలా ఇదిగోండి, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. స్మూత్ క్వాలిటీతో వస్తుందండి, జార్జెట్ క్వాలిటీ మీద. నూట ఎనభై ఐదు రూపాయలు రేట్, రీజనబుల్ రేట్లో మనం సేల్ చేసుకునే వాళ్ళకి, పెట్టుబడిదారులకి కూడా చాలా బాగా సేల్ అయ్యే ఐటమ్ అండి. తర్వాత ఇదో డిజైన్ అండి ఇది. ఇదిగోండి ఇలా ఎలా వచ్చిందండి, బేల్స్ వచ్చినాయి. ఇదిగోండి ఇలా డిజైన్స్ మారుతూ ఉంటాయండి డిజైన్లు. ఇలా సిబోరి డిజైన్ కూడా వచ్చిందండి. తర్వాత ఇదో డిజైన్, ఇలా డిజైన్ చాలా డిజైన్లు వచ్చాయండి. ఇదిగో కలెక్షన్ ఇదండి. తర్వాత ఇలాగ రకరకాల కలెక్షన్ మన దగ్గర ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుందండి. మన Sai Siva Lakshmi Vinayaka Textiles వీడియోలు చూసి అండి షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి అండి. నమస్కారం అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.